ఈ వీడియోలో బెంగాల్లో జరిగిన మహిళా డాక్టర్ హత్య కేసు గురించి చూద్దాం. అంత ఘోరాన్ని ఆత్మహత్య అని ఎలా చెప్పారు అని సుప్రీంకోర్టు బెంగాల్ గవర్నమెంట్ను గట్టిగా ప్రశ్నించడం జరిగింది. అత్యాచార ఘటనను తెల్లవారుజామున గుర్తించినట్లు తెలుస్తుంది. వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సందీప్ ఘోష్ దీనిని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అంత ఘోరం జరిగితే ఆత్మహత్య అని ఎలా చెప్పారు? అతని ప్రవర్తనపై అనుమానాలున్నప్పుడు వెంటనే మరో కళాశాలకు ఎలా బదిలీ చేశారు? ఎఫ్ఐఆర్ నమోదు ఆలస్యమైంది. మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నుంచి నాలుగు గంటల మధ్య శవపరీక్ష పూర్తి అయింది. మృతదేహాన్ని అంత్యక్రియలకు అప్పగించిన మూడు గంటల తర్వాత రాత్రి పదకొండు నలభై ఐదు గంటలకు ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సి వచ్చింది? ఆసుపత్రి అధికారులు, కోల్కతా పోలీసులు అప్పటి వరకు ఏం చేస్తున్నారు? మృతదేహాన్ని చూపించేందుకు తల్లిదండ్రులను గంటల పాటు వేచి చూసేలా ఎందుకు చేశారు? కేసు దర్యాప్తు స్థాయి నివేదికను ఇరవై రెండు లోపు సమర్పించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం బెంగాల్ గవర్నమెంట్ను గట్టిగా ప్రశ్నించడం జరిగింది.